హాయ్ అండి. ఈనాడు ఆదివారం sixteen March twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకి సమాధానాలు. అడ్డం, ఇది నిలువు. నిలువు టూ శివయ్య వాహనం నంది. నిలువు త్రీ జ్వరం వచ్చినప్పుడు సగ్గుబియ్యంతో చేసుకొని తాగేది జావ. నిలువు ఫస్ట్ నూరు పద్యాల సంపుటి వంద పరుగులు. నూరు పద్యాల సంపుటి వంద శతకం. అడ్డం త్రీ గంగా నదికి ఇంకో పేరు జాహ్నవి. అడ్డం సెవెన్ కింద దిగువ. అడ్డం ఫార్టీ ఫోర్ చందనం గంధం. అడ్డం ఫస్ట్ నిద్ర శయనం. నిలువు ట్వంటీ సర్పం పాము. అడ్డం ఫార్టీ ఆలయాలు. అడ్డం ఫార్టీ ఆలయాలు గుళ్ళు.
నిలువు థర్టీ సెవెన్ కుమారుడు, కొడుకు. అడ్డం థర్టీ సెవెన్ తాడు చివర కొస. నిలువు ఫోర్టీన్ అమ్మ అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన అమ్మ నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన పాట గుర్తుందా? అమ్మ అవని. అడ్డం ఫోర్టీన్ అవని. నిలువు నిలువులు రాలేదు. అవని. అడ్డం ఫోర్టీన్ అమ్మ నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన పాట గుర్తుందంటే నిలువు అవని. నిలువు సిక్స్ పవిత్రం, పునీతం, పావనం. ఇది నా పావనం. అడ్డం ఫోర్టీన్ తర్వాత, అనంతరం. అనంతరం తా ఇదండి తా అనంతరం. అడ్డం టెన్ దారుణం. నిలువు టెన్ నిలువు టెన్ దారుణం, భయంకరం, ఘోరం. అడ్డం ఫైవ్ వర్తకం, వ్యాపారం. నిలువు ఫోర్ ఆక్రోశం, దుఃఖం. నిలువు ఫోర్ ఆక్రోశం, దుఃఖం, విలాపం. అడ్డం నైన్ మిగులు, లాభం. అడ్డం థర్టీ సిక్స్ అడ్డం థర్టీన్ ధనస్సు, చాపం. నిలువు థర్టీ థర్టీన్ చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేస్తుండటాన్ని ఏమంటారు? చాదస్తం. అడ్డం ఇరవై నరసింహస్వామి ఎందులో నుంచి బయటకు వచ్చారు? స్తంభం.
నిలువు ట్వంటీ టూ కోశాగారం, ఖజానం, బండారం. అడ్డం ట్వంటీ ఎయిట్ మచ్చ, మరక, డాగు. అడ్డం ట్వంటీ త్రీ ఉదకం, నీరు. నిలువు ట్వంటీ ఫోర్ దౌర్జన్యం, రుబాబు. అడ్డం ట్వంటీ నైన్ ఊడిగం చేసేవాడు, బానిస. నిలువు ట్వంటీ ఫిఫ్త్ కళ్ళల్లో యవ్వన ప్రాయంలో కనిపించే మెరుపులు, మిసమిసలు. అడ్డం ఫార్టీ త్రీ మొలలో దోపుకునే చిన్న కత్తి, చిన్న కత్తి. ఫార్టీ నిలువు ఫార్టీ సువాసన, గుప్పుమను, గుబాళించు. అడ్డం ఫార్టీ త్రీ మొలల్లో దోపుకునే చిన్న కత్తి, పాడిబాకు. నిలువు థర్టీ సిక్స్ తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట. అడ్డం థర్టీ సిక్స్ ఆలపించు, పాడు. అడ్డం థర్టీ త్రీ కాళ్ళు కడుక్కోవడానికి దీంతో నీళ్ళు, చెంబు చెంబు. నిలువు థర్టీ త్రీ పూబంతి, చెండు. నిలువు ఫార్టీ సెవెన్ రాయి, బండ. నిలువు ఫిఫ్టీ హిమనగరం అంటే మంచుకొండ. నిలువు ఫిఫ్టీన్ తేమ, చెమ్మ, తడి, ఇత్త, తడి. అడ్డం ఎయిటీన్ దారి, బాట, తోవ.
చాదస్తుంది. థర్టీ నిలువు. నిలువు ఎయిట్ రాసే రహస్యం నిగూఢం. నిలువు ఎయిట్ రహస్యం నిగూఢం గుట్టు. అడ్డం లెవెన్ అదరు వణుకు జలాధరం. అదరు వణుకు జలాధరం. టెన్ వణుకు జలాధరం కంపం. నిలువు ట్వెల్వ్ తామర పంకజం. అడ్డం సిక్స్టీన్ ఏనుగు పంకజం. ఏనుగు కరి సిక్స్టీన్ కరి పంకజం. అడ్డం సెవెంటీన్ తమలపాకులు మోద. అడ్డం నైన్టీన్ సత్యం నిజం. నిలువు నైన్టీన్ ప్రతిరోజు నిత్యం. అడ్డం ట్వంటీ సిక్స్ వెన్నెల. అడ్డం ట్వంటీ సిక్స్ వెన్నెల. కౌముది. నిలువు ట్వంటీ సెవెన్ దివాణంలో ఉన్నత ఉద్యోగి మంత్రి. నిలువు ట్వంటీ సెవెన్ దివాన్. అడ్డం థర్టీ ఫస్ట్ కోతి వానరం. నిలువు థర్టీ టూ అర్ధరాత్రి నడిరేయి. అడ్డం థర్టీ నైన్ నాలుగు గోడల మీద ఇనుప రేకులు వేస్తే అదే షెడ్డు, రేకుల షెడ్డు. అడ్డం థర్టీ ఫైవ్ సామెత లోకోక్తి నానుడి. నిలువు థర్టీ ఫైవ్ నీది కాదు నాది. నీది కాదంటే నాది.
అడ్డం థర్టీ ఎయిట్ వ్యర్థకం. అడ్డం థర్టీ ఎయిట్ ముది. నిలువు థర్టీ ఎయిట్ కీలకం, ముఖ్యం. అడ్డం ఫార్టీ వన్ నిలువు ఫార్టీ వన్ మెడ. అడ్డం ఫార్టీ వన్ నిలువు ఫార్టీ వన్ అడ్డం ఫార్టీ వన్ హాయ్ హాయ్ అంటే సౌఖ్యం. ఫార్టీ వన్ నిలువు ఫార్టీ వన్ మెడ అంటే సౌదం. నిలువు ఫార్టీ ఫోర్ అరవై నిమిషాలు గంట. నిలువు ఫార్టీ ఫోర్ అరవై నిమిషాలు గంట. నిలువు ట్వంటీ సిక్స్ గుత్త. నిలువు ట్వంటీ సిక్స్ కౌలు. అడ్డం థర్టీ అనేకం ఎన్నో ఎన్నో పలు. నిలువు థర్టీ కంచం ప్లేటు పళ్ళెం. అడ్డం థర్టీ ఫోర్ గుర్రానికి గుర్రాన్ని అదుపు చేసేది కళ్ళెం. థర్టీ ఫోర్ అడ్డం థర్టీ ఫోర్ నిలువు థర్టీ ఫోర్ అక్రమంగా వేరొకరి భూమిని ఆక్రమించడం కబ్జా. అడ్డం ఫార్టీ త్రీ బాబాయిలో ఒక బా మాయమైంది. బాబాయిలో ఒక బా మాయమైంది బాయ్. నిలువు ఫార్టీ టూ తెలంగాణలో తెలంగాణలో సుప్రసిద్ధ సరస్వతి క్షేత్రం బాసర. అడ్డం ఫార్టీ ఫైవ్ ఒక తీగ పాదు దోస. అడ్డం ఫార్టీ సిక్స్ మెరక నేల మెట్ట. నిలువు ఫార్టీ సిక్స్ గొంతు కంఠం మెడ. అడ్డం ఫార్టీ నైన్ రచ్చ పాన్పూర్ బండ వద్ద రుచి చూశారా రగడ.
అడ్డం ఫార్టీ ఎయిట్ అడ్డం పదహారుతో పార్వతి, అడ్డం పదహారు ఏనుగు కరి, అడ్డం పదహారుతో కరి అంటే ఇక్కడ పార్వతి అంటే శంకరి, ఇక్కడ శం వస్తుంది, శంకరి. ఇక్కడ ఇది అడ్డం ఫోర్టీన్ అనంతరం మోద, అడ్డం సెవెంటీన్ మోద, అడ్డం సిక్స్టీన్ కర్రీ. చాదస్తం నిలువు థర్టీన్, నిలువు సిక్స్ పావనం.